పెట్టుకోవడానికి ప్రధాన కారణం వచ్చేసి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి వైన్ షాప్లకు సంబంధించిన లైసెన్సులు పి- ఆ, లైసెన్సులు ఇవ్వడానికి, ఒక వన్ ఇయర్ పాటు ఇవ్వడానికి ఆ, ఈరోజు నోటిఫికేషన్ ఇస్తున్నాము. మన జిల్లాలో మొత్తం కూడా నూట పదకొండు షాపులకి మనము నోటిఫికేషన్ ఇస్తున్నాం ఈరోజు. అయితే ఈ నూట పదకొండు ఆ, షాపులకు లైసెన్స్ జస్ట్ టైం లైన్స్ చెప్తాను. ఈరోజు ఒకటో తారీఖు అక్టోబర్ నాడు మనము డిస్టిక్ గెజెట్ ద్వారా పబ్లికేషన్ చేస్తున్నాము నోటిఫికేషన్. వీరందరూ కూడా తొమ్మిదో తారీఖు పదో నెల, అంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖులో నాటికి అప్ టు ఫైవ్ పిఎం, ఆ రోజు ఐదింటి నాటికి ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ అప్లికేషన్లు ఇవ్వచ్చు. ఆన్లైన్ వచ్చేసి వెబ్సైట్ పో పోర్టల్ మీకు షేర్ చేస్తాను. అది కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క offices nine ఉన్నాయి కదా?
X ఎయిట్.
ఎయిట్ ఉన్నాయి. మన జిల్లాలో ఎనిమిది ఉన్నాయి.
Eight.
ఆయా ఆఫీసుల్లో కూడా మనం సీల్డ్ కంటైనర్స్ పెడతాము. ఏదైతే మనం టెండర్కి పెడతామో అటువంటి సీల్డ్ కంటైనర్స్ పెడతాము. జేసీ గారు వాటిని సీజ్ చేయాలి, సీజ్ ఆయన పరిధిలో ఉంటాయి. సో ఎవరైనా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్లైన్లో ఫామ్ ఫిల్ చేసి, ఫుల్ ఫామ్ ఫిల్ చేసి విత్ డీడీతో సహా అక్కడ మీరు ఆ బాక్స్లో వేసుకోవచ్చు. ఈ ప్రక్రియ మొత్తం కూడా Prohibition and Excise officer, district officer వారి పరిధిలో జరుగుతూ ఉంటుంది. అండ్ బట్ టెండర్ అది ఓపెనింగ్ అని బాక్స్ అంతా కూడా జాయింట్ కలెక్టర్ గారు చూస్తారు యాజ్ అ మ్యాజిస్ట్రేట్. అండ్ అక్కడ ఇద్దరు డిజిటల్ అసిస్టెంట్స్ని, ఒక బ్యాంక్ ఆఫీసర్ని కూడా పెడుతున్నాము. సో that అక్కడ వాళ్ళు ఏ విధంగా డీడీ ఇవన్నీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఇది అక్టోబర్ తొమ్మిదో తారీఖు ఆ రోజు సాయంకాలం ఐదు గంటల వరకు మాత్రమే పరిమితం. అంటే ఇది హైబ్రిడ్ మోడల్. అటు ఆన్లైన్ ఎలో చేస్తున్నాము, ఆఫ్లైన్లో కూడా ఎలో ఎలో చేస్తున్నాము అది. అండ్ పదకొండో తారీఖు అక్టోబర్ నాటికి ఆ డ్రా ఆఫ్ లాట్స్ని డిస్టిక్ కలెక్టర్ గారు తీస్తారు. అంటే నా సమక్షంలో నేనే వచ్చిన అప్లికేషన్లన్నింటిలో కూడా డ్రా తీసి ఎవరైతే ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి ఇంటిమేషన్ కూడా అదే రోజు ఇస్తాను. సో ఇది ప్రధానంగా టైం లైన్. ఈ రోజు నోటిఫికేషన్, తొమ్మిదో తారీఖు సాయంకాలం ఐదు గంటల దాకా వారికి అప్లికేషన్ ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ చేసుకునే అవకాశం. మరియు పదకొండవ తారీఖు డిస్టిక్ కలెక్టర్ గారు డ్రా ఆఫ్ లాట్స్ తీస్తారు. ఈ డ్రా ఆఫ్ లాట్స్ కూడా మనం ఎక్కడ తీస్తున్నాము?
లయా గార్డెన్స్ అనేది సార్, పీలేరు రోడ్లో.
యా, పీలేరు రోడ్లో లయా గార్డెన్స్ రాయచోటిలోనే. సో అక్కడ మనకు వెన్యూలో మనం అందరినీ పిలిచి అందరి సమక్షంలోనే పారదర్శకంగా చేయడం జరుగుతుంది. సో అన్నమయ్య జిల్లాలో మొత్తం కూడా నూట పదకొండు షాపులకి ఇది ఇస్తున్నాము. తర్వాత దీనికి రెండు లక్షల రూపాయల దరఖాస్తు ఫీజు చెల్లించాలి. ఇది నాన్ రీఫండబుల్. అంటే వారు డ్రా ఆఫ్ లాట్స్లో వచ్చినా రాకున్నా కూడా ఆ డబ్బు తిరిగి చెల్లించబడదు. సో ఈ లైసెన్స్ ఫీజు అనేది జనాభా ప్రాతిపదికన నిర్ణయించడం జరిగింది. మన జిల్లాలో కేవలము బిలో ఫిఫ్టీ థౌజండ్ జనాభా మరియు అబోవ్ ఫిఫ్టీ థౌజండ్ జనాభా నుంచి ఐదు లక్షల జనాభా మధ్యన రెండే రెండు కేటగిరీస్ ఉన్నాయి. సో బిలో ఫిఫ్టీ థౌజండ్ జనాభా అయితే వారు యాభై ఐదు లక్షలు కట్టాలి. Above fifty thousand to five lakhs అయితే అరవై ఐదు లక్షల slab ఉంటుంది.
Fees fees Yes sir, yes sir.
అంటే ఫీజు అంతే కదా, fee వాళ్ళు కట్టాల్సింది ఏది, లైసెన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు కట్టాల్సిన ఫీజు. సో ఈ విధంగా ఆ లిస్ట్ కూడా మీకు ఇస్తాము. అంటే మొత్తం కూడా ఎనిమిది ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్స్ పరిధిలో ఎక్కడెక్కడ అవి పెడుతున్నాం అనేది మీకు ఇస్తాము. అది కూడా మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టవచ్చు. ఇక ఇప్పుడు ఏదైతే ఫీజు కడుతున్నారో ఆ ఫీజుకి ప్రతి సంవత్సరం పది శాతం పెంచడం జరుగుతుంది. సో ఈ ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలియచేసి ఎవరైతే ఔత్సాహికులు ఉంటారో పాల్గొనాలని వాళ్ళందరికీ కూడా తెలియచేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.